ధర్పల్లి మండల కేంద్రంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ముందుగా కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి ఘనంగా నివాళులు అర్పించారు. పద్మశాలి కుల సంఘ సభ్యులు మాట్లాడుతూ తెలంగాణ కోసం కొండా లక్ష్మణ్ బాపూజీ రాజకీయంగా పదవిని త్యాగం చేసి తెలంగాణకు ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచారని, అలాగే పద్మశాలి కూడా రాజకీయంగా ఎదిగి లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు నెరవేర్చాలని ఈ సందర్భంగా వారన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం అధ్యక్షులు పాము నారాయణ, ఆనంద్, చిలకరాజు, మహేందర్, దువ్వ భూమేష్, విష్ణుదాస్, పురుషోత్తం నారాయణ తదితరులు పాల్గొన్నారు.
చూడు, రైట్.
ఈరోజు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కొండ లక్ష్మణ్ బాపూజీ 12వ వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. అయితే మనం దేశంలో ఎందరో మహాత్ములు జన్మ తీసుకుంటారు, మరణిస్తారని మనం అంటాం. కానీ మరణించడం అనేది శరీరానికే మరణం. వాళ్ళ ఆశయాలు, వాళ్ళ మార్గాలు, వాళ్ళు చూపిన మార్గదర్శనం ఈరోజు యువత కానీ పెద్దలు కానీ అందరూ సమాజానికి తోడ్పడే విధంగా ఏ విధంగా అయితే కొండ లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం పాటుపడ్డాడో మనం కూడా ఆయన ఆశయాలను ఈ సందర్భంగా మళ్ళీ ఈరోజు మేము నెమరు వేసుకోవడం జరిగింది. ఆ విధంగా మార్గం నడవాలని మేము కూడా అందరం ఆశిస్తున్నాం, అందరినీ కూడా కోరుతున్నాం. ఈ సందర్భంగా అందరికీ పద్మశాలి కుల బాంధవుల సందర్భంగా శుభాకాంక్షలు శ్రద్ధాంజలి తెలుపుతూ నమస్కారం.
ఈరోజు ధర్పల్లి మండలంలో మన పద్మశాలి ఆధ్వర్యంలో మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 12వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు చేపట్టినాము. దీనికి నివాళులు అర్పించినాము. కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి పూలమాల వేసేసి నివాళులు అర్పించినాము. ఈ సందర్భంగా మన ధర్పల్లి కుల బాంధవులు అందరూ వచ్చారు. మన కొండా లక్ష్మణ్ బాపూజీ మనకు ఎంతో ఆదర్శము. మన పద్మశాలి బాంధవుడైన కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం రాజకీయంగా పదవిని త్యాగం చేసి స్ఫూర్తిగా నిలిచిండు. మనం కూడా పద్మశాలి కూడా రాజకీయంగా ఎదగాలని చెప్పేసి ఆయన ఆశయాలను మనం నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం.